Tollywood star hero mega power star Ram Charan అరుదైన ఘనత అందుకోబోతున్నారు. madame tussauds London wax మ్యూజియంలో ఆయన మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే లండన్ వ్యాక్స్ మ్యూజియంలో ఏర్పాటు చేయబోతున్న మొట్టమొదటి సౌత్ ఇండియన్ యాక్టర్ ఆయనే కాబోతున్నారు. నిజానికి గతంలోనే ప్రభాస్, మహేష్ బాబు, అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోల విగ్రహాలను ఆవిష్కరించారు. కానీ అవి సింగపూర్, దుబాయ్ మ్యూజియంలో ఉన్నాయి. కానీ ప్రధానమైన లండన్ మ్యూజియంలో ఇప్పుడు mega power star Ram Charan Tej మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. ఈ కార్యక్రమం కోసం mega power star Ram Charan Tej తన భార్య ఉపాసన, తండ్రి Megastar Chiranjeevi, తల్లి సురేఖతో కలిసి లండన్ బయలుదేరిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా రామ్ చరణ్కి అందిన ఈ గౌరవం గురించి ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా, తాజాగా టాలీవుడ్ సీనియర్ హీరో నందమూరి నరసింహం బాలకృష్ణ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Ram charan తెలుగు ఖ్యాతికి ఈరోజు ప్రపంచమే మెచ్చుకుంటోంది. ఈరోజు ఆయన లండన్లో మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. నిజంగానే Ram charan గ్రేట్ అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట నందమూరి నరసింహం బాలయ్య గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే mega power star Ram Charan తన కెరీర్లో 16వ సినిమాగా పెద్ది సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ డైరెక్టర్గా ఈ సినిమాని వ్యవహరిస్తున్నది తెలిసిందే. ఉప్పెన సినిమాతో బ్లాక్ బస్టర్ విజయం తర్వాత డైరెక్టర్ బుచ్చిబాబు సానా మన మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో పెద్ది సినిమాతో మన ముందుకు రాబోతున్న విషయం విదితమే. ఈ సినిమాని పాన్ ఇండియా స్థాయిలో వచ్చేటది గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. ఈ సినిమాపై అంచనాలు పీక్స్లోకి వెళ్ళిపోయాయి.